అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేడు ఈ ప్రెస్ మీట్ చేయటం ముఖ్య ఉద్దేశం, ఏదైతే శారదాపీఠం అక్రమాలు పాల్పడిందని చెప్పి ఇటీవల పెందుర్తి తహసీల్దార్ గారు నోటీస్ ఇవ్వటం ఇది ఆనందకరమైన విషయం. మేము ఒకటే కోరుతున్న కూటమి ప్రభుత్వాన్ని, దీనిపైన సిట్ ఏర్పాటు చేయాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మూడు వందల కోట్లు చేసే భూమిని, సంపద భూమిని స్వాధీనం చేయడం జరిగింది. అలాగే అక్రమాల కట్టడాలు, నిర్మాణాలు గతంలో మనం చూసాం. జగన్ పాలనలో గీతం యూనివర్సిటీ కానీ, సభ మరియు నివాసం కానీ, అలాగే అయ్యన్న పాత్రుడు గారి నివాసం కానీ నర్సీపట్నంలో అర్ధరాత్రులు కూల్చేయడం జరిగింది. కానీ ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రభుత్వం నోటీసులు ఇచ్చి కాల్ఫర్ చేసి ఎక్స్ప్రెషన్ అడుగుతుంది. మరి అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా ఏంటంటే ప్రజల అభిష్టం కోసం పనిచేస్తుంది తప్ప ఏదో కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలి, కక్షతో చేయాలని చెప్పి ఎటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం లేదు. ఈరోజు శారదాపీఠం మేము కోరుతుంది సిట్, ఎందుకంటే అక్రమాలు అంతా ఇంత చేయలేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి స్వరూప సరస్వతి ఎదురు విప్రో చేసి విపరీతమైన లావాదేవీలు జరిగినాయి, ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ జరిగినాయి. ఈ రోజు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఈడీ కానీ రైడ్ చేస్తే అక్కడ సంపద దొరుకుతుంది ఖాయం మనం చేస్తాం. ఇప్పుడు అక్కడ ఉన్నది ఆస్తులు, సంపద తరలించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. సో అక్కడ పోలీసు నిఘా పెట్టాలని చెప్పి తెలుగు శక్తి ప్రభుత్వాన్ని కోరుతుంది. మరి గతంలో మనం చూసాం, స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏమీ లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారి పైన తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టారు. మరి ఈరోజు సాక్షాత్తు గత ప్రభుత్వం మూడు వందల కోట్లు చేసి భూమిని దారతం చేసి ఆ భూమిని ఇవాళ తిరిగి ప్రభుత్వం తీసుకుందంటే మరి జగన్మోహన్ రెడ్డి దేనికి ఇచ్చారు అడుగుతున్నాం. మేము కోరుతుంది ఒకటే, అక్టోబర్ నెలలో గత సంవత్సరం జిల్లా కలెక్టర్ గారిని పెందుర్తి ఎంఆర్ఓ కలిసి మేము చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీ చేసి నాడే తేల్చి చెప్పారు, ఇక్కడ ఈ సర్వే నెంబర్ నైన్టీలో కబ్జా గురిందని చెప్పి. కాకపోతే ఇది సున్నితమైన విషయం కాబట్టి పై అధికారులు మాకు ఆదేశాలు చేస్తే మేము దీన్ని చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇటీవల అమరావతి నుంచి ఫోన్ వచ్చింది, రామ్ గారు మీరు మీరు చెప్పిన పరిష్కారం అయిందని అడిగితే ఏం కాదని చెప్పారు. దీన్ని తిరిగి మళ్ళీ రివోక్ చేసి జిల్లా కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని అమరావతిని పిలిపించి ఎంక్వైరీ చేసి ఆగ మేఘాల మీద సర్వే నిర్వహించి వాళ్ళు నోటీస్ జారీ చేశారు. అంటే ఈ శారదా పీఠానికి ఎటువంటి గుర్తింపు లేదు. ఒక లేని పీఠాన్ని ఇన్నాళ్ళు ప్రజలు మోసం చేస్తూ నడుచుకొచ్చారు. అలా మేము కోరేది ఒకటే, ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారిని దయచేసి ఒక సిట్ ఏర్పాటు చేసి వీరు చేసిన ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ లావాదేవీలు అన్నింటిపైన దర్యాప్తు చేయమని చెప్పి కోరుతున్నాం. అలాగే ఏదైతే అక్రమ కట్టడాలు చేశారో ఆ కట్టడాల్ని రేపు శనివారం లోపల శారదాపీఠం వాళ్ళు తహసీల్దార్ కానీ ఎటువంటి రికార్డుగా సమర్పించిన పక్షంలో తక్షణం కూల్చే డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి దయ జాలి ఇవ్వకూడదు. ఇలాంటి దొంగ పీఠాన్ని, ఒక దొంగ స్వామిని ప్రజలు చీకొడుతున్నారు. ఇది పో మనం చూసేటట్టు శారదాపీఠం కేవలం వైసీపీ అడ్డాగా మారింది తప్ప ప్రజల కోసం ఏమాత్రం పనిచేయలేదు, మతం కోసం పనిచేయలేదు. మతం ముసుగులో వ్యాపారం చేశారు, రాజకీయం చేశారు. అందువల్ల ఈరోజు ఈ శారదాపీఠం ఇది నిజంగా ప్రజా విజయం మనం చేస్తాం ఈ ప్రభుత్వం. అంతేకాని గత ప్రభుత్వం లాగా కక్షలు చర్యలు తీసుకుంటున్నారు. ఈవేళ వైసీపీ నాయకులు ఒక్కొక్కరు భయపడుతున్నారు. వాళ్ళు చేసిన పాపాలు వెంటాడుతున్నాయి తప్ప ఈ ప్రభుత్వం ఎటువంటి కక్షలు చర్యలు తీసుకుంటలేదు. అందువల్ల తక్షణం చంద్రబాబు నాయుడు గారిని సిట్ ఏర్పాటు చేయాలని చెప్పి తెలుగు శక్తి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్. శాంప్రసాద్.